ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు బీసీ వెల్ఫేర్ మంత్రి గారైన సవిత గారు సత్తెనపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి కేజీబీవి స్కూలు, అలాగే రాజుపాలెంలో ఉన్నటువంటి ఈ బీసీ హాస్టల్ రెండు కూడా వెరిఫై చేసి, ఇన్స్పెక్ట్ చేసి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, ఏంటి అనే, ఆహారం ఎలా ఉంది, చదువు ఎలా ఉంది, ఇవన్నీ కూడా మరి వెళ్ళి చూడమన్నారు. ఈ తుఫానికి పిల్లల పరిస్థితి ఏంటి, ఎట్లా ఉంది అనేటువంటిది కూడా మరి దాన్ని కనుక్కోవడానికి ఈరోజు మంత్రి గారు సత్తెనపల్లి నియోజకవర్గం వచ్చినందుకు సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజల తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మరి ఏదైతే మనకి రాజుపాలెం ఇంతకుముందు కేజీబీవీ స్కూల్ శాంక్షన్ అయ్యి ఇక్కడ బిల్డింగ్ లేక మాదల్లో నడుస్తూ ఉంది. దానికి ఇక్కడ ప్లేస్ ఏదైతే ఉందో కొత్త బిల్డింగ్ కోసం కూడా ఇంతకుముందు అసెంబ్లీలో మంత్రి గారిని అడుగున్నాము. ఫండ్స్ రాగానే చూస్తామన్నారు. ఆల్రెడీ ప్రపోజల్స్ పంపించారు దానికి. అలాగే ఇది కూడా, ఈ బిల్డింగ్ కూడా కొలాప్స్డ్ స్టేజ్లో ఉందని చెప్పేసి నేను మొన్న అసెంబ్లీలో కూడా మంత్రి గారికి లెటర్ ఇవ్వటం జరిగింది. ఇవాళ వారు ఇది ప్రాక్టికల్గా చూడటానికి వచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి, మంత్రి గారికి, ఇద్దరికి కూడా సత్తెనపల్లి నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.